ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
వేసవికాలం ప్రారంభమైంది. స్కూళ్ళకు సెలవులు ఇచ్చారు. అవసరాల నిమిత్తం మనందరం బయట తిరగాల్సిన పరిస్థితి. స్కూళ్ళకు సెలవులు వచ్చాయి కాబట్టి పిల్లలు బయట ఆడుకునే పరిస్థితి. ఈ సమయంలో ఎండ వేడిమి వల్ల వడదెబ్బ తగిలినా, డీహైడ్రేషన్ అయినా ఇంట్లో ఉండే గృహిణి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఆరోగ్య పరిరక్షణలో మహిళ పాత్ర ఎంతో ఉంది. ఈ వేసవి కాలంలో వడదెబ్బ నుంచి, డీహైడ్రేషన్ నుంచి ఆయుర్వేద పరిష్కార మార్గాల ద్వారా తన కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలో మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ అరవింద్ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ అరవింద్ గారు.
నమస్కారం సార్.
డాక్టర్ గారు, ఈ వేసవిలో మరీ ఈ వేసవి కాలం అయితే ఎండ విపరీతంగా ఉంది. బయటికి వెళ్ళాలంటే భయమేస్తుంది. కానీ పనుల నిమిత్తం మనం అందరం బయట తిరక్క తప్పదు. అలాగే పిల్లలు కూడా సెలవులు వచ్చాయి కాబట్టి ఆడుకుంటూ ఉంటారు. ఎండాకాలంలో మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వడదెబ్బ తగలకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ తగిలితే ఎటువంటి చర్యలు తీసుకోవాలి? కొంచెం వివరిస్తారా?
ముందు అసలు వడదెబ్బ అంటే ఏంటి? Sun stroke or heat stroke అంటాము. ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వము విరివిరిగా ఈ హీట్ స్ట్రోక్ రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి వాట్సాప్లలో వివిధ మాధ్యమాల ద్వారా అలాగే ప్రచారం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా హీట్ స్ట్రోక్ లేదా సన్ స్ట్రోక్ అంటే ఏంటి? సో మనము ఒక విషయం గమనించినట్లయితే భూమి మీద ఉన్నటువంటి జంతువులు రెండు రకాలుగా ఉంటాయి. సో మొదటిది వచ్చేసి కోల్డ్ బ్లడెడ్ యానిమల్స్, అంటే శీతల రక్త జీవులు. రెండవది వచ్చేసి వామ్ బ్లడెడ్ యానిమల్స్, అంటే ఉష్ణ రక్త జీవులు. ఈ శీతల రక్త జీవులు ఏవైతే ఉన్నాయో బయట ఉన్నటువంటి వాతావరణంలో ఉష్ణోగ్రతలు మారినప్పుడు వాటి యొక్క శరీర ఉష్ణోగ్రతలు కూడా మారిపోతూ ఉంటాయి. అటువంటి వాటిని కోల్డ్ బ్లడెడ్ యానిమల్స్ అంటాము. అలాగే వామ్ బ్లడెడ్ యానిమల్స్ అంటే ఉష్ణ రక్త జీవులు, అంటే బయట వాతావరణంలో ఉష్ణోగ్రతలలో మార్పులు వచ్చినా కూడా తన శరీర ఉష్ణోగ్రతను కాన్స్టాంట్గా ఉంచుకునేటివే వామ్ బ్లడెడ్ యానిమల్స్ are ఉష్ణరక్త జీవులు. మన మానవులు అందరం కూడా ఉష్ణరక్త జీవులం. అంటే బయట వాతావరణంలో ఎంత తేడా వచ్చినా కూడా, అంటే టెంపరేచర్ పెరిగినా లేకపోతే చలికాలం టెంపరేచర్ తగ్గినా కూడా మన శరీర ఉష్ణోగ్రత కాన్స్టాంట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. మరి ఇంత కాన్స్టాంట్గా మెయింటైన్ చేయాలంటే మన శరీరంలో ఒక థర్మోస్టాట్ ఉండాలి. అంటే టెంపరేచర్ రెగ్యులేట్ చేసేటువంటి ఒక అవయవం ఉండాలి. ఆ టెంపరేచర్ రెగ్యులేట్ చేసేటువంటి అవయవమే మన లోపల ఉన్నటువంటి హైపోథలామస్. ఈ హైపోథలామస్ బ్రెయిన్లో థర్మోస్టాట్ లాగా పనిచేస్తుంది. ఈ థర్మోస్టాట్ యొక్క ఫంక్షన్ ఏంటంటే రెగ్యులేటింగ్ టెంపరేచర్. ఇది బాడీలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. ఎప్పుడైతే ఈ హైపోథలామస్ తన యొక్క ఫంక్షన్ డిలే ఇస్తుందో, తన ఫంక్షన్ తప్పిపోతుందో, ఈ వడదెబ్బ తగిలేటువంటి ఆస్కారము ఎక్కువగా ఉంటుంది.
డాక్టర్ గారు, వడదెబ్బ తగిలినప్పుడు ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి? వడదెబ్బ తగిలింది అని మనకు తెలిసిన వెంటనే తక్షణం ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
రైట్ అండి, మంచి క్వశ్చన్ ఇది. నిజంగా చెప్పాలంటే ఎండలో తిరిగితేనే వడదెబ్బ తగులుతుంది కాదు, వేడి గాలులకు కూర్చున్నా కూడా వడదెబ్బ తగిలే ఆస్కారం ఉంది. సో వడదెబ్బ తగిలినప్పుడు జనరల్గా పేషెంట్ చాలా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. సో దాహంతో పరితపిస్తూ ఉంటాడు. సో నాలుక ఎండిపోయి ఉంటుంది. అలాగే పల్స్ ఏదైతే ఉందో గుండె వేగంగా కొట్టుకుంటుంది. కొన్నిసార్లు పేషెంట్, ఆ వడదెబ్బ తగిలినటువంటి వ్యక్తి యొక్క మానసిక స్థితి కూడా దిగజారిపోతూ ఉంటుంది. అలాగే సింకోప్ స్టేజ్ అంటే కొన్నిసార్లు స్పృహ కోల్పోయే స్థితి కూడా జరగవచ్చు. సో ఈ వడదెబ్బ అనేది నిజంగా చెప్పాలంటే ఎమర్జెన్సీ చికిత్స అందించాల్సినటువంటి కండిషన్. అంటే ఎమర్జెన్సీలో ఖచ్చితంగా మనము చికిత్స అందించాలి. ఈ వడదెబ్బలో ఏం జరుగుతుందంటే ఈ హైపోథలామస్ తన ఫంక్షను టెంపరేచర్ కంట్రోల్ చేయడం విఫలం కావడం వల్ల ఆ వ్యక్తి యొక్క టెంపరేచర్ 104 పైకి వెళ్ళిపోతుంది. సో ఆ వేడి తగ్గాలి అంటే మనకు శరీరంలో జరిగే సాధారణ ప్రక్రియ ఏంటి? శరీరం వేడైనప్పుడు శరీరం యొక్క ఉష్ణోగ్రత తగ్గాలంటే చెమట పట్టాలి. కానీ ఇక్కడ చెమట రాదు ఆ వ్యక్తికి. సో మనం ఏం చేయాలంటే ట్యాపిడ్ స్పాంజింగ్, వెంట వెంటనే ఆ వ్యక్తి యొక్క దుస్తులు వదులు చేసి చల్లటి నీళ్లతో ట్యాపిడ్ స్పాంజింగ్ చేయాలి. పదే పదిగా శరీరాన్ని నీళ్లతో తడుపుతూ ఉండాలి. ఎట్ the same time అత్యయిక చికిత్స కోసము దగ్గరలో ఉన్నటువంటి పిహెచ్సి కానీ సిహెచ్సి కానీ లేకపోతే వైద్యశాలకు వెంటనే షిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
మరి ఈ వేసవి కాలంలో ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉండడానికి మనం ఎటువంటి పదార్థాలు తినాలి, ఎటువంటి పానీయాలు తాగాలి?
రైట్ అండి, దీని గురించి ఆయుర్వేదంలో చాలా క్లుప్తంగా వివరించారు. జనరల్గా ఇంతకుముందు చెప్పినట్టు నేను దినచర్యతో పాటు ఋతుచర్య కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఋతుచర్య అంటే గ్రీష్మ ఋతుచర్య. అంటే గ్రీష్మ ఋతువులో మనము ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి విహారాలు చేయాలని క్లుప్తంగా వివరించడం జరిగింది ఆయుర్వేదంలో. అందులో ఆ ఎండాకాలంలో వచ్చినప్పుడు స్వీట్స్ అలాగే మృదుకరమైనటువంటి ఆహారం ఎక్కువగా తీసుకోమంటాడు. అలాగే గరం మసాలాలు, వేపుళ్ళు ఇటువంటి ఆహార పదార్థాలు దూరంగా ఉండమని చెప్తారు. అంతేకాకుండా ఈ ఎండాకాలంలో ముఖ్యంగా ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోమని చెప్తారు. సో అందుకనే మనకు బయట లభించేటువంటి కర్బూజా కానీ, తర్బూజా కానీ, ద్రాక్ష ఇటువంటి ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటే హైడ్రేషన్ మెయింటైన్ అవుతుంది. ఎట్ the same time మనకు దాహం ఉన్నా లేకున్నా కొద్ది కొద్దిగా వాటరు మనం తాగుతూ ఉన్నట్లయితే శరీరంలో హైడ్రేషన్ మెయింటైన్ అవుతుంది. సో ఎప్పుడైతే హైడ్రేషన్ మెయింటైన్ అవుతుందో సో టెంపరేచర్ కూడా మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో దాంతోపాటు మజ్జిగ, కోకోనట్ వాటర్, చెరుకు రసము ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఇక్కడ కోకోనట్ వాటర్ కొంతమంది పేషెంట్స్కు, అలాగే కిడ్నీ సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడేవారు తీసుకోకూడదు. అలాగే చెరుకు రసము డయాబెటిక్ వాళ్ళు తీసుకోకూడదు. కండిషన్ బట్టి ఏ వ్యాధులు లేని వారు ఇవన్నీ కూడా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా చెప్పినట్లయితే బటర్ మిల్క్ చాలా బెస్ట్ అండి ఈ సమ్మర్లో. సో మా క్లాసిక్స్లో ఏం చెప్తారంటే, దేవతలకు అమృతము ఎంత మంచిదో మనుషులకు ఈ తక్రము బటర్ మిల్క్ అంతలా పనిచేస్తుంది అంటారు. సో చాలామంది మజ్జిగ బటర్ మిల్క్ అనగానే చిక్కగా తాగుతూ ఉంటారు. అలా కాదు, ఒక భాగం పెరుగు, 3 భాగాలు నీళ్లు వేసి చక్కగా చిలికి తాగినట్లయితే దాని ఫలితాలు బ్రహ్మాండంగా కనిపిస్తాయి. మజ్జిగలో ప్రోబయోటిక్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది మన శరీరాన్ని హైడ్రేషన్లో ఉంచుతుంది. At the same time life style ఎలా మెయింటైన్ చేసుకోవాలి ఎండాకాలం అనేది కూడా చాలా జాగ్రత్తగా చెప్పారు. ఇందులో ఎండాకాలం మీరు చూసినట్లయితే డే టైం ఎక్కువ ఉంటుంది, నైట్ టైం తక్కువ ఉంటుంది. సో ఫిజికల్ యాక్టివిటీ ఈ మధ్య చాలామంది కోవిడ్ తర్వాత వాళ్ళ యొక్క పర్సనల్ హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ బాగా పెరిగి ఫిజికల్ యాక్టివిటీ జిమ్స్కి వెళ్ళడం కానీ గ్రౌండ్లో వర్కౌట్ చేయడం చాలా ఎక్కువైంది. నిజంగా చెప్పాలంటే ఎండాకాలం ఆదాన కాలం అంటాం ఆయుర్వేదం ప్రకారం. ఆదాన కాలంలో అగ్ని ప్రధానంగా ఉంటుంది. సో ఈ అగ్ని ప్రధానంగా ఉన్నప్పుడు స్వతహాగా మన మానవ శరీరం యొక్క ఎనర్జీ చాలా తక్కువ ఉంటుంది ఈ ఎండాకాలంలో. అందుకని ఎక్సెసివ్ ఎక్సర్సైజ్ ఈ ఎండాకాలం చేయకూడదు. And at the same time ఈ ఎండాకాలం ఒక్క కాలము ఎవరైనా మధ్యాహ్నం పూట నిద్రపోవచ్చు అని చెప్పారు. సో మిగతా కాలాల్లో నిద్రపోవడానికి నిషిద్ధం ఉన్నా కూడా ఈ ఎండాకాలం మాత్రము ఈ ఎనర్జీ తక్కువ ఉండడం వల్ల మధ్యాహ్నం ఖచ్చితంగా ఒక half an hour to 1 hour నిద్రకు ఉపశ్రమించవచ్చని చెప్పారు. And at the same time light clothes, white clothes వేసుకోవాలి. అలాగే ఉన్నటువంటి మనము నివసించేటువంటి ప్రదేశాలు శీతలంగా ఉండేటట్టు, అలా అంటే కూలర్స్ కానీ లేకపోతే ఫ్యాన్స్ కానీ విరివిరిగా వాడుకోమని చెప్తూ ఉంటారు. అలాగే ఏదైనా ప్రదేశాలకు మీరు తీర్థయాత్రలకు వెళ్ళినట్లయితే శీతల ప్రదేశాలకు వెళ్ళమని ప్రిఫర్ చేయడం జరిగింది.
డాక్టర్ గారు, మనం మామూలుగా గమనించినట్లయితే మనం బాగా ఎండలో తిరిగినా, వేడిగాలు తిరిగినా దాహం విపరీతంగా వేస్తుంది. వెంటనే మనం ఏం చేస్తామంటే ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ వాటర్ బాటిల్ తీసుకొని తాగేస్తాం. అస్సలు కూల్ వాటర్ తాగొచ్చా? అలాగే కొంతమంది నేను చెప్పగా వినింది ఏంటంటే ఏసీ నుంచి బయటికి రాగానే వెంటనే ఎండలోకి వెళ్ళకూడదు అంటారు. అది ఎంతవరకు నిజం?
రైట్ అండి, ఖచ్చితంగా ఇవన్నీ కూడా విరుద్ధం అంటాం. అంటే అప్పటి వరకు చల్లటి వాతావరణంలో ఉండి ఒక్కసారి ఎండకి ఎక్స్పోజ్ అయితే, ఇప్పుడు చాలామంది కొన్ని సైంటిఫిక్ రీసెర్చెస్ జరుగుతున్నాయి. Sudden exposure to the cold and at the same time warm, it will cause changes in the skin.
సో కొన్ని రకాలైనటువంటి కార్సినోజెనిక్స్ ఇలా డెవలప్ అవుతున్నాయని స్టడీస్ జరుగుతున్నాయి. అలాగే మీరు ఎండలో ఉండి వస్తూ ఉన్నారు, ఎండలో ఉండి వచ్చినప్పుడు వాసో డైలటేషన్ అవుతుంది మన బాడీ అంతా కూడా. ఎప్పుడైతే మీరు చల్లటి నీళ్ళు తాగుతారో మళ్ళీ సడన్గా వాసో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కాబట్టి వెంటనే కాకుండా కొంచెం ఒక 10 నిమిషాలు ఈ రూమ్ టెంపరేచర్కు అడ్జస్ట్ అయిన తర్వాత మీరు చల్లటి నీళ్ళు తీసుకోవడంలో ఎటువంటి నష్టం లేదు. ఏదైనా కూడా వెంటనే చేయకండి, కొంచెం ఆ శరీరాన్ని ఆ వాతావరణానికి అనుకూలంగా అయ్యేలాగా మార్చుకున్న తర్వాత తీసుకుంటే ఇబ్బంది ఏమీ లేదు.
అలాగే ఈ వేసవి కాలంలో మన ఇంట్లో మహిళలు తయారు చేసుకోవడానికి ఏవైనా చలువ చేసే పదార్థాలు ఉన్నాయా? పానీయాలు కావచ్చు, ఆహారం కావచ్చు, ఏదైనా పానీయాలు సులభంగా చేసుకునే పానీయాలు ఉన్నాయా?
రైట్, చాలా ఉన్నాయండి. ఒక సింపుల్గా ఫస్ట్ది ఒకటి చెప్తాను. ఎండాకాలంలో మామూలుగా చాలామంది కంప్లైంట్ చేసేది మూత్రంలో మంట అనే లక్షణం బాగా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. దాని గురించి ఆయుర్వేదంలో ధాన్యక హిమము అని చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానిలో సింపుల్గా ఎవరైనా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ధాన్యక అంటే ధనియాలు, ఇంట్లో దొరికేటువంటి ధనియాలు, ఒక పిడికెడు ధనియాలు, యవకుట అంటే కచ్చపక్క దంచేసి దాన్ని రాత్రిపూట ఒక గ్లాస్ నీళ్ళల్లో నానబెట్టేసి ఉదయం పూట వడబోసుకొని ఆ వాటర్ తాగినట్లయితే ఈ మూత్రానికి సంబంధించిన మంట లేకపోతే దేహానికి సంబంధించినటువంటి మంటలు ఈజీగా తగ్గిపోతాయి.
దంచడం.
దీని పేరు ధాన్యక హిమం. ఇంట్లో ఎవరైనా కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఈజీగా. ఇది కాకుండా మన పెద్దవాళ్ళు చేసేటువంటిది జనరల్గా మిశ్రీ వాటర్లో కలుపుకొని తాగుతూ ఉంటారు, అది కూడా చేయొచ్చు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఎండాకాలము చెమట ఎక్కువ రావడం వల్ల బాడీలో ఉన్నటువంటి ఎలక్ట్రోలైట్స్ సోడియం కానీ పొటాషియం కానీ క్లోరైడ్ కానీ బయటకు వెళ్ళిపోతాయి. మరి బయటకు వెళ్ళిపోయేటటువంటి ఎలక్ట్రోలైట్స్ను మనం మళ్ళీ రీప్లేస్ చేసుకోవాలంటే షర్బత్ రూపంలో సింపుల్గా అందరికీ తెలిసిందే ఇది, ఒక చెంచాడు చక్కెర, ఒక చిటికెడు ఉప్పు వేసి కలిపినటువంటి పానీయాన్ని తీసుకున్నట్లయితే తిరిగి ఎలక్ట్రోలైట్స్, గ్లూకోజ్ రెస్టోర్ అయిపోతాయి. దీంతోపాటు ఆయుర్వేదంలో ఇంకొక బ్యూటిఫుల్ పానీయం చెప్పారు, షడంగ పానీయం అని. ఈ షడంగ పానీయంలో షడ్ అంటే 6, 6 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అందులో తుంగముస్తలు, పర్పాటకము, వట్టివేర్లు, చందనము, సుగంధి పాలవేర్లు, శుంఠి, ఈ 6 ఇంగ్రీడియంట్స్తో కూడినటువంటి మిక్చర్ మనకు మార్కెట్లో దొరుకుతుంది. దాన్ని షడంగ పానీయ క్వాదచూర్ణం అంటాం. ఈ క్వాదచూర్ణాన్ని మనం మిక్చర్ను తీసుకొని వాటర్లో నానబెట్టి ఆ వాటర్ను వేడి చేసి ఉన్నటువంటి వాటర్ సగభాగానికి అయ్యేదాకా వేడి చేసిన తర్వాత దాన్ని చల్లార్చి వడబోసుకొని తాగినట్లయితే ఈ ఎండాకాలం అసలు ఎండదెబ్బ తగలనే తగలదు. అందుకని చాలా వరకు ఆయుర్వేదం ప్రివెంటివ్ ఆస్పెక్ట్ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. సో మీరు ఎండలో తిరిగినా ఎండదెబ్బ తగలదా అని అనుకోకండి. దయచేసి ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మధ్యాహ్నం పూట అవసరం ఉంటేనే, ఎమర్జెన్సీ ఉంటేనే బయటకు వెళ్ళండి. పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు, బయట ఆడుకోనివ్వండి. బయట ఆడుకున్నా కూడా ఆ వేడిగాళ్ళకు పిల్లలు మరియు వృద్ధులు మరియు గర్భవతులు తొందరగా ఈ ఎండదెబ్బ తగిలే ఆస్కారం ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
మరొక విషయం డాక్టర్ గారు, ఈ వేసవి కాలం అంటే అందరికీ బాగా తెలిసింది పచ్చళ్ళ సీజన్. మామిడికాయ పచ్చడి ఖచ్చితంగా పెడతారు. ఈ వేసవిలో మామిడికాయ పచ్చడి తినడం సబబేనా? ఎక్కువ తింటే ఏమైనా సమస్యలు వస్తాయా? లేకపోతే లిమిటెడ్గా మనం తినడం వల్ల ఏం ఇబ్బంది లేదా?
ఖచ్చితంగా అండి. నేను ఇందాక చెప్పాను, వేసవి కాలంలో మృదు సాత్వమైనటువంటి ఆహారం తీసుకోవాలి. ఈ పచ్చళ్ళన్నీ కూడా విదాహి కలిగిస్తాయి, అంటే శరీరంలో వేడి పుట్టిస్తాయి. సో ఆల్రెడీ వాతావరణం వేడిగా ఉంది, మీరు తినే పదార్థం విదాహి పదార్థం, వేడి పుట్టించే పదార్థం, ఖచ్చితంగా శరీరం ఇంకా వేడవుతుంది. సో దయచేసి ఈ మసాలాకు సంబంధించినటువంటి పచ్చళ్ళు కానీ వేపుళ్ళు కానీ ఈ ఎండాకాలము అవాయిడ్ చేసుకుంటే చాలా ఉత్తమం.
సార్, మరి మనం చూసినట్లయితే ఈ వేసవి కాలంలో వేడి తగ్గించుకోవడం కోసం మన అందుబాటులో ఉండే ఇంట్లో ఉండే వస్తువుల ద్వారా ఎలా చేసుకోవాలో మీరు చెప్పారు. అదేవిధంగా మన దగ్గర పెట్టుకోవాల్సిన ఆయుర్వేద మందులు ఏమైనా ఉన్నాయా? పానీయాలు తయారు చేసుకోవడానికి కావచ్చు, జస్ట్ మెడిసిన్ రూపంలో తీసుకోవడానికి కావచ్చు.
జనరల్గా ఆయుర్వేదము చాలా వరకు ప్రివెంటివ్ ఆస్పెక్ట్ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అందుకని ఋతుచర్య పాటించమని చెప్తారు. గ్రీష్మ ఋతుచర్య మీరు పాటించండి అని చెప్తారు. సో గ్రీష్మ ఋతుచర్య పాటిస్తూ మీరు అవసరమైనప్పుడు చందనాది లేపాలు పూసుకోమని చెప్తాడు. అంటే ఒంటికి చందనం పూసుకోమంటాడు, చందనం వల్ల చలవ చేస్తుంది అంటాడు. ఎట్లా ఎట్ the same time మెడలో పెరల్స్, ముత్యాల హారాలు వేసుకోమంటాడు. దీనివల్ల చలువ వేస్తుందని చెప్తా ఉంటాడు శరీరానికి. సో అంతేకాకుండా మనము ఆయుర్వేదంలో చందనాసవ్ అని ఉంటుంది, ఉషీరాసవ్ అని ఉంటుంది, అలాగే గుల్కంద్ అని దొరుకుతుంది మార్కెట్లో. ఆ గుల్కంద్ రోజ్ పెటల్స్తో చేసి విత్ ప్రవాలయుక్తం ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి వేడిని చాలా బ్రహ్మాండంగా తీసేస్తుంది. ఇది చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైనా కూడా తీసుకోవచ్చు. సో ఇలా కొన్ని కొన్ని ఔషధాలు చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ ఎంతవరకు నాకు తెలిసినంత వరకు అయితే prevention is better than cure. So రాకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవడం చాలా ఉత్తమం.
సార్, గుల్కంద్ అన్నారు. గుల్కంద్లో షుగర్ కంటెంట్ బాగా ఉంటుంది, తీసుకోకూడదని అంటారు, అది ఎంతవరకు నిజం?
సరే, ఒకటి గుర్తుపెట్టుకోండి, గుల్కంద్ మనం ఎంత తింటాము? 1 స్పూన్ తింటాం. సో 1 స్పూన్ తింటే మీ షుగర్ లెవెల్స్ ఎంత పెరుగుతాయి? దాంట్లో షుగర్ కాదు, హనీ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే హనీలో, ఒరిజినల్ హనీలో అసలు షుగర్ ఉండదు. హనీ యొక్క రసం అంటే టేస్ట్ కషాయ రసం ఉంటుంది. సో తీయగా ఉండదు. సో చాలామంది డయాబెటిక్ వాళ్ళు చాలా క్వశ్చన్స్ అడుగుతారు, సార్ మేము హనీ తినొచ్చా అని. ఖచ్చితంగా డయాబెటిక్ వాళ్ళు హనీ తినొచ్చు, if it is pure honey.
Sir, ఈ వేసవి కాలంలో గృహిణులు కానీ, పెద్దలు కానీ, పిల్లలు కానీ వడదెబ్బ తగలకుండా శరీరాన్ని చల్లగా ఉంచుకోవడం కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాకు చాలా చక్కగా వివరించారు. ఆకాశవాణి తరపు నుంచి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నమస్కారం అండి డాక్టర్ అరవింద్ గారు.
నమస్కారం సార్.